హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అసెంబ్లీలో రాష్ట్ర బడ్జెట్ అయితే పెట్టబోతున్నారండి. మూడు లక్షల పది కోట్ల బడ్జెట్ అయితే భారీ బడ్జెటే అనుకోవాలి. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన బడ్జెట్ అంతా ఈరోజు పెడుతున్నారు. మూడు లక్షల పది కోట్లు అయితే బడ్జెట్ అయితే రిలీజ్ చేయబోతున్నారండి. అందులో ఈ పెన్షన్లకు సంబంధించిన బడ్జెట్ కూడా చాలా భారీగానే రిలీజ్ చేయబోతున్నారని తెలుస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ బడ్జెట్ని అయితే భారీగా ఈ పథకాలకు సంబంధించి కూడా బడ్జెట్ రిలీజ్ చేయాలని చూస్తున్నారు. అందుకని ఇంత భారీ ఎత్తున బడ్జెట్ అయితే పెట్టబోతున్నారంటండి. వాటికి సంబంధించిన వివరాలన్నీ ఇప్పుడు మీకు చూపిస్తూ ప్లస్ చదివి వినిపిస్తానండి. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేడు రాష్ట్ర బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్న డిప్యూటీ సీఎం భట్టి మూడు లక్షల పది కోట్ల వరకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు పద్దు. సొంత రాబడి, భూముల అమ్మకంతో నాన్ ట్యాక్స్ ట్యాక్స్ రెవెన్యూ పెరుగుతుందని అంచనాలు. విద్య, వైద్యం, వ్యవసాయం సంక్షేమానికి ప్రయారిటీ. రైతు భరోసా, రాజీవ్ యువ వికాసం, ఇతర ఆరు గ్యారెంటీలు, సంక్షేమ పథకాలకు పెద్దపీట వేస్తూ పూర్తి స్థాయి బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టేందుకు రాష్ట్ర సర్కార్ రెడీ అయింది. ఇప్పటికే పద్నాలుగు నెలల పాటు ఆదాయ వ్యయాలపై స్పష్టమైన అవగాహన ఉన్న ప్రభుత్వం ఈ మేరకే పద్దును పెట్టేందుకు సిద్ధమైంది. డిప్యూటీ సీఎం, ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క బుధవారం ఉదయం పదకొండు గంటల రెండు నిమిషాలకు అసెంబ్లీలో బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. శాసన మండలిలో IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు సమర్పించనున్నారు. ఈ మేరకు బడ్జెట్కు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో అసెంబ్లీ లాబీలోని కమిటీ హాల్లో రాష్ట్ర కేబినెట్ సమావేశమై ఆమోదం తెలపనుంది. మూడు మూడు లక్షల పది కోట్లు వరకు పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నట్లు సమాచారం. వాస్తవానికి ఇంకాస్త ఎక్కువే ఉన్నప్పటికీ ఆదాయ వ్యయాల ప్రకారం మార్పులు చేసినట్లు తెలుస్తుంది. ఈ బడ్జెట్లో వేటికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందనేది ఇక్కడ వివరాలు అయితే ఇచ్చారండి. విద్య, వైద్యం, సంక్షేమానికి ప్రాధాన్యం. ఈ బడ్జెట్లోనూ విద్య, వైద్యంతో పాటు వ్యవసాయం, సంక్షేమ పథకాలకు ఆర్థిక ప్రాధాన్యం ఇవ్వనున్నారు. అదే సమయంలోనూ గ్రామ పంచాయతీలకు, మున్సిపాలిటీలకు నిధుల కేటాయింపు పెరగనున్నది. స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం పంచాయతీరాజ్ శాఖకు పెద్ద ఎత్తున కేటాయింపులు చేయనున్నట్లు తెలిసింది. ఇక వ్యవసాయంతో పాటు రైతు భరోసాకు పద్దెనిమిది వేల కోట్లు, రైతు బీమా, పంటల బీమా కోసం ఏడు వేల కోట్లు కేటాయించనున్నది. తర్వాత ఎడ్యుకేషన్కు కూడా మంచి కేటాయింపులే చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇదండి మనకు ఈరోజు వచ్చిన అప్డేటు. బడ్ ఈరోజు పెట్టబోయే తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లోని ఈ పెన్షన్దారులకు ఇక్కడ చూస్తున్నారు కదా, పంచాయతీరాజ్ శాఖకు కూడా భారీ ఎత్తున నిధులైతే కేటాయింపులు ఉంటున్నాయి అంటండి. అంటే పెన్షన్ల గురించే ఈ నిధులైతే కేటాయించబోతున్నారంట. తెలంగాణలో ఈ ఆసరా పెన్షన్స్ పెంచుతారని ఎంతోమంది ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము రెండు వేలు ఉన్నది నాలుగు వేలు ఇస్తాము, నాలుగు వేలు ఉన్నది ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పని ప్రకటించారు కదండి. ఆ ప్రకటన ఇచ్చిన వెంటనే చేస్తారని పాపం ఎంతోమంది ఎదురు చూశారు. కానీ కొంత సమయం అయితే తీసుకున్నారు. మరి బడ్జెట్ చాలా లోట్లు ఉన్నాయని ఇప్పుడైతే భారీగా ఈ పెన్షన్లకు కావచ్చు, ఇక ఇతర పథకాలకు కావచ్చు భారీగానే బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారండి. ఇక ఈ పెన్షన్ల పెంపే కాదండి, ఇంకొక పథకం కూడా అమలు చేయబోతున్నారు. దానికి సంబంధించిన బడ్జెట్ కూడా పెట్టబోతున్నారు. ఈరోజు మహాలక్ష్మి పథకం కింద కూడా ఈ బడ్జెట్ పెట్టబోతున్నారండి. ఈ బడ్జెట్ ఆమోదం అయితే ఈరోజు జరుగుతుందంటే ఈరోజు సాయంత్రం నాలుగు గంటల లోపల ఈ ఆమోదం జరుగుతుందంట బడ్జెట్కి. సో ఈ ఆసరా పెన్షన్స్ అసలు ఎంత పెంచుతారు, వెయ్యి రూపాయలు పెంచుతారా, అన్ని కేటగిరీల వాళ్ళకి రెండు వేలు పెంచుతారా అనేది ఇంకా సస్పెన్స్లోనే ఉంది. మనకి ఇంతకుముందు వచ్చిన అప్డేట్ అండి ఇది. ఈ మహాలక్ష్మి స్కీమ్ కింద రెండు వేల ఐదు వందలు ఇవ్వబోతున్నాము, ఈ పెన్షన్స్ అనేవి రెండు వేల నుంచి మూడు వేలకు పెంచుతున్నామని చెప్పేసి అని ఇంతకుముందు అప్డేట్ అయితే ఇచ్చారు. మరి ఈ రోజు అయితే చూడాలండి, వారే స్వయంగా ప్రకటిస్తారు కాబట్టి ఈరోజు బడ్జెట్ సమావేశాల్లో అయితే తేలిపోతుంది ఈ విషయం. వెయ్యి రూపాయలు పెంచుతారా, రెండు వేలు పెంచుతారా అనేది కూడా ఈరోజు క్లారిటీగా చెప్తారండి. సో మనకి నెక్స్ట్ అప్డేట్ ఏది వచ్చినా ఈ పెన్షన్ల మీద కావచ్చు, ఈ సంక్షేమ పథకాల మీద ఎటువంటి అప్డేట్ వచ్చినా తప్పకుండా మీకైతే పిన్ టు పిన్ అందిస్తానండి. మన వీడియోస్ని ఫాలో అవుతుండండి ఎప్పటికప్పుడు. మనం మన వీడియోస్ మీ దగ్గరకు రావాలి అంటే కనుక ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీ దాకా వస్తుందండి. Thank you.